అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. మా అమ్మ వాళ్ళు అయితే ఇంక అన్న వండేసుకుని అయితే ఇంక పనికి వెళ్ళారనమాట. నాకు వచ్చేసి కర్రీ అయితే చేసేసుకోవాలి. ఇంకా అలానే బట్టలు ఉన్నాయి. అంటే మా అమ్మ అంటే ఎనిమిదిన్నరకి వెళ్ళి సాయంత్రం పెందలాడు రావాలంటే ఇప్పుడు పెందలాడు వెళ్తున్నారండి. మా వదిన వాళ్ళు వేసి అంట్లు బట్టలు అనమాట. ఇంకా మా వదిన చేత ఉతికేయటం బాగోదు కదా అని చెప్పేసి అయితే మేము ఉతుక్కుంటానని చెప్పేసి ఇంక రోజు నాయి బుడ్డిగాడి నేను మా నాయన ఉతికి కంఫర్ట్లో పెట్టుకుంటాము. ఇంకా ఈ బట్టలు ఉన్నాయండి. ఈ బట్టలు నానబెట్టేసి పోయి కర్రీ అయితే చేసేసుకోవాలా. కర్రీ అయినా ఇంకా రాగి జావ అయితే ఇంకా నా పని నేను చేసుకోవటంలో ఇంకే మంచిదే. ఇంకా చిన్న చిన్నగా కొంచెం కొంచెం చేసుకుంటే మంచిదని చేసుకుంటున్నాను. ఇంకంతే పడుకుంటే ఇంకంతే మంపు వస్తుంది, నిద్ర వస్తుంది. ఇంక నిద్ర ఏమో పోకూడదు అంటున్నారు. అందుకని చెప్పేసి అయితే చిన్నగా నేనే కొంచెం కొంచెం పనులు చేసుకుని ఇలా వీడియో తీసుకుంటే ఎడిటింగ్ చేసి పెట్టుకుంటా ఉంటే సాయంత్రానికి నిద్ర రాకుండా ఇంకంతా బాగానే ఉండిద్ది. సాయంత్రం పెందలా నిద్రపోవచ్చు అని అయితే. కాదండి నీళ్ళన్నిటికైతే ఉన్నాయి. బట్టలు ఉతకాల. ముందు ముందు అయితే ఇంక బట్టలు సర్వ్ పెట్టుకుందాం. అయితే అయిపోయిందండి. ఇంకా మా కోడి పిల్ల అనమాట. కాకులు సౌండ్కి ఏదో సౌండ్కి అన్ని తల్లి కౌగిట్లోకి పోయినాయి. ఇంకా ముందు అయితే ఇంక లోనికి వెళ్ళి కర్రీ చేసుకోవాలా. మా నాయనమ్మ అయితే అన్నీ కట్ చేసి పెట్టిందనమాట. అది కానీ మా బుడ్డిగాడైతే ఇప్పుడే తీసాను ఇయ్యాల నుంచి ఏడుతుందని. ఇదండి కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. ఓ బుడ్డి ఓంది అటు చూస్తున్నా ఓందమ్మో. ఏందా సూపు, ఏందా సూపు, ఏందా సూపు? తలుపు వేసుకుందాం. అయినా కొంచెం లైట్గా మంచిగా ఉంది. కాబట్టి బుడి తొందరగా చేసుకుంటే మా అమ్మ ఏడుతుంది.
నెత్తి గుడ్డ కట్టుకోవాలి.
తొందర తొందరగా చేసేసుకుంటే గబానా కేముండదు. ఇదానా రాగి జావ తాగొచ్చు అంటగమా,
తాగుతానా? చేసుకో.
మంచిదేనంట. కొద్దిగా లైట్గా బెల్లం వేసుకొని రాగి జావని ఇది మార్నింగ్ తింటే మంచిది అంటున్నారు. అండి ఇవి వచ్చేసి ఒట్టి తనకులు అనమాట, అంటే ఎండి ముక్కలు.
నువ్వు చేసుకోవాలా?
ఇదిగోండి ఇంకా గ్యాస్ అయితే ముట్టించేసుకోవాలా, ఆపాను అనమాట.
తుప్పుడు బాగా కడుక్కో.
ఇంకా ఇంకా గ్యాస్ అయితే ముట్టించాను అనమాట. ఇట్లా నీళ్ళైతే శుభ్రంగా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మమ్మల్ని ఏమో గట్టి పప్పు అను కారం చేసుకున్నానండి. కారం ఏంటంటే తిని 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 నోరు అంతా పొక్కింది బాగా, కొరకొరకు నేను మంట పడుతుంది నాకైతే. అందుకని చెప్పేసి ఒక్క టమాటా వేసుకొని చేసుకుంటున్నాను. మరి టమాటా వేసుకున్న బుడ్డమ్మాయికి జలుబు చేస్తుందని. కాయలు అయితే బాగా హీట్ ఎక్కింది కదా, ముందైతే ఒట్టు తణుకులు వేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో బాగా.
ఇవైతే ఆయిల్లో ఫ్రై అవుతా ఉన్నాయి కదా. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేసి గట్టి పప్పు, అలానే రైస్, ఇది వచ్చేసి కారం నైట్ చేసిందనమాట. ఇది వచ్చేసి కాకరకాయ కారం. తినొచ్చు కానీ కష్టం కారం తింటే వేడి చేస్తే, అలానే బుడ్డిగాడి కడుపులో మంట వచ్చింది, నాకు వచ్చింది, అందుకని కారం అవాయిడ్ చేశాను. కొంచెం అమ్మ అయితే చారు ఉంచిందండి, మామూలుగా అవ్వట్లేదు. ఎందుకంటే ఒకవేళ చేసుకుంటే నువ్వు కూడా కొంచెం లైట్గా పప్పు వేసుకొని తిరమాత వేసుకోమ్మా, ఏం కాదు అని అమ్మ. సరేలేమ్మా వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసి అయితే ఇంక దీంట్లో పోసింది అనమాట మా అమ్మ. పారబోయటం ఎందుకు, సాంబారాలు చేసుకుంటాలే అని చెప్పి. ఇది బాగా మంచి కాలం కదండి, ఇంకా టమాటా ఎక్కువ తిన్నా జలుబే చేస్తుందని ఒక టమాటానే కోసుకున్నాను. ఉండుండి తిన్న టమాటా జలుబు కాబట్టి చిన్నగా ఒకటి అలా అలవాటు చేసుకుంటా ఉన్నాను. అయితే ఏగుతూ ఉన్నాయి కదా, టమాటాను ఆనియన్ కూడా వేసుకున్నాను. ఇవి మొత్తం వేసుకొని బాగా కలబెట్టేసుకున్నా. మూత పెట్టేసుకున్నాం, బాగా మగ్గాల. మూత పెట్టేసుకున్నాం కదా. కింద వేస్తే ఏడిచింది, మనుషుల మీద ఏమో మెలకుండా నిద్రపో, అదిగోండి నిద్రపోయిద్ది. మళ్ళీ చిన్న కళ్ళు తెరిచిద్ది. తలుపు తెద్దా. నా కోడి పిల్లలు వచ్చేసి బయటకు పోయినాయండి. కుక్కలేమో చాలా మరీ నన్ను బయట. హై పాలా, అరే ఇంకొక పిల్ల రావాలి నల్లది. పా అడబా. ఇవి వచ్చేసి తొమ్మిది అండి. పది ఉంటే తెల్ల పిల్ల ఒకటి మా నీళ్ళలో బచ్చిలో పడి నీళ్ళ కోసం ఎక్కి గిలగిల కొట్టుకొని పాపం చనిపోయిందండి. మేము చూసుకోలేదు. అదిగోండి అయితే అటు వెళ్తారే. ఈ తలుపేసి అడ్డం పెట్టాల. రోజు మాకు ఇదేనండి, మా కోడిని బయటకు పోకుండా చూసుకోవాలి. ఇంకా కుక్కలు చాలా ఉన్నాయండి. అంటే ఇటు కోళ్ళు ఎవరు లేవు, అందరూ అమ్మారు. మళ్ళీ వస్తుంది. హై ఇక్కడ బియ్యం వేసినా తినలే. అవి
అబ్బో అబ్బో.
నేను కొంచెం లైట్గా చారుగా పెట్టుకుంటాను. ఇంకా కొత్తగా అయితే ఇంకో టమాటా ఉల్లిపాయ కోసుకునేదాన్ని, ఇంకెందుకులే అని చెప్పేసి అయితే కోసుకోలేదు. లైట్గా చారు పెట్టుకుంటాను కాబట్టి కొంచెం ముందుగా పసుపు వేసుకున్నాను. ఎందుకంటే పసుపు వేసుకుంటే వాసన పచ్చివాసన పోయిద్ది. ఈ సాంబార్ దీంట్లో ధనియాలు అన్నీ ఉన్నాయి. ధనియాల పొడి విడిగా వేసుకునే పనే లేదండి. స్మెల్ అయితే మామూలుగా రాదు. ఇదిగోండి. కారం కూడా ఒకసారి, కారం కాదు ముందు సాల్ట్ కారం వేసుకున్న తర్వాత చూపిస్తాను. కారం సాల్ట్ వేసేసుకున్నాం కదా, కలదిప్పేసుకున్నాం బాగా. ముక్కకి టమాటాకి వాటి దెబ్బలకి అన్నీ పట్టాలన్నమాట. ఒక ఐదు నిమిషాల వరకు మూత వేసుకుందాం సిమ్లో ఉంచి. అమ్మమ్మ ఇప్పుడే నిద్రలో జారుకొని నిద్రపోతా ఉంది. ఇంకన్నీ సర్దేసుకుని బట్టలు ఉతకాలి, మళ్ళీ టైం అవుతుంది. చేస్తా ఉన్నాను, చిన్న పని చేసుకోవాలా. కానీ నిన్నైతే వీడియో పెట్టానంటే చాలామంది అయితే రిప్లై ఇచ్చారు. తెలిసిందో తెలిసి పెట్టినా తెలియపెట్టినా నాకు తెలియదు, ఇంకా అలా అనిపించింది. ఇంక నేను దానికి రిప్లై ఇవ్వాలనుకున్నాను, ఇచ్చేసానండి. ఇంకెవరైనా ఫైవ్ మంత్స్ దాకా ఉంటారు, ఇంక వీళ్ళేంది ఇలా అంటున్నారు అని అని చెప్పేసి అయితే పెట్టాను. అంటే ఎవరైనా అలానే ఉంటారు, ఎందుకంటే బాలింతలు ఎవరిని పని చేయనీరు, వాళ్ళ కాలం నాటి నుంచి అయినా ఎప్పటి నుంచి అయినా కానీ. మీరు అలా అంటే నాకు నచ్చలేదు కాబట్టి పెట్టానండి. ఇంకా ఆమె పేరు మెన్షన్ చేయలేదు, అలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద పెడదామన్నా ఇంకా ఎందుకులే అని ఇంక పెట్టలేదండి. నేనైతే ఆమె తీసి పెట్టేదాన్ని, స్క్రీన్ షాట్ కూడా నా కాడ ఉంది. అలా నెగిటివ్ కామెంట్స్ పెట్టకూడదని అయితే ఇంక కోరుకుంటున్నాను అనమాట. ఇంకా వంట నేనే చేసుకుంటున్నాను, చిన్నగా బట్టలు నేనే ఉతుక్కుంటున్నాను, చిన్నగా ఇంటికాడ బుడ్డిగాడికి నీళ్ళు కూడా నేనే పోసుకుంటున్నాను. ఈవినింగ్ మాత్రమే మా అమ్మ పోసిద్ది. ఇంకా ఫుడ్ కూడా వేసుకోవటం కానీ తిన్న అంతా నేనే. పని చెప్పను నేను ఎప్పుడైనా లెగవలేనప్పుడైనా కానీ చిన్నగా నా పనులు నేనే చేసేసుకుంటాను. నేను చేసుకునే పనులు మీకు చూపిస్తాం అనుకుంటాం కానీ ఇంకా వీడియో అన్నిటి వీడియో ఎందుకని నేను తీయనండి. ఇంకా మీరే మీరే అలా కామెంట్స్ పెడితే ఎలా అండి? నేను మా వదిన మీద ఎంతో సాగించుకుంటా, మా అమ్మ మీద ఎంతో సాగించుకుంటా. సపోజ్ ఇప్పుడు ఇక్కడ సాగించుకోవచ్చు, ఇంకా ఆడికి వెళ్ళ మామూలుగా మా ఇంటికి వెళ్ళినాకైనా కానీ ఇంకా నా పనులు నేనే చేసుకోవాలి. ఇక్కడ అలవాటు ఉంటేనే కదా ఆడ చేసుకునేది, లేకపోతే ఇంకా ఆడ చే చేయలేను కదా. అందుకని నేను ఎప్పుడైనా సరే ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు నా పని నేనే చేసుకుంటాను. ఆఖరికి ఈవెన్ బావ ఇక్కడికి వచ్చినా కానీ ఇట్లా కన్నా కని ఉన్నా కానీ ఎట్లా ఉన్నా కానీ నేనే అన్నం వేస్తాను, నేనే నీళ్ళు తోడతాను. మా అమ్మోళ్ళ చేత అయితే ఏది చేయను అనమాట. నా పనుల వరకు నేనే చేసుకుంటాను. ఈడ ఒకరి మీద సాగించుకోను, ఎందుకంటే నేను ఆడపిల్ల, ఆమె కూడా ఆడపిల్ల, అందుకని నేను అట్లా సాగించుకోను. మీరు అలా నెగిటివ్ కామెంట్స్ పెట్టరని అయితే కోరుకుంటున్నానండి. ఇంక మనం వంట అయిందో లేదో చూద్దాం.
తొందరగా ఫుడ్ తినేసి బుడ్డిగాడికి నీళ్ళు కాబెట్టాలి. వస్తున్నా. మా నాన్నమ్మ చూడండి ఇంకా భుజాన్ని వేసుకుని తేపిద్దని నిద్రపోయింది బుడ్డిది. ఇంకా మన కర్రీ ఎలా ఉందో చూద్దాం. కొన్ని వాటర్ పోసాను అనమాట, చారుగా ఉంటే బాగుంటుందని. తిరుగుతూ ఉంది, ఉడకాల చాలా వాటికి. మా అమ్మ ఇలానే నా ఒక్కదాని వాటికి చారు చేస్తుందండి. ఇంకా పొద్దున్నే పెరుగుతారంట పిల్లలు, ఎత్తుకోకూడదు. ఇంక బుడ్డిగాడిని నీళ్ళ వేయాలి. ఇంకా నిద్రపోయిందిగా, కళ్ళు తెరిచింది మళ్ళీ.
ఏడా కళ్ళు బాగా తెరిచింది అది.
ఇది వచ్చేసి కిచెన్. ఇది వచ్చేసి ఇంకా నేను బుడ్డిగాడ పబ్బుంటా, మా అమ్మ ఇక్కడ పబ్బునిద్ది. ఇది వచ్చేసి మా అన్నయ్యలు పడుకుంటారు ఇక్కడ. ఇంక ఇది ఇంకెనకేమో ఇదంతా మెల్ల అనమాట మా ఇంటి వెనక. సరేనండి, కర్రీ అయితే చూసారు కదా, ఇంకా లేనండి ఇంకొడికి ఒక రెండు నిమిషాల తర్వాత ఆపుకోవటమే. సరేనండి, ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే తొందరగా కామెంట్ చేయండి, ఇంకా రాగి జావ తాగొచ్చా తాగకూడదా, అలానే రాగి సంగటి తినొచ్చా లేదా అనేది కొంచెం కామెంట్ చేయండి. ఎందుకంటే రాగి జావకి పాలు పక్కన పెట్టేసుకున్నాను. మీరు కామెంట్ చేసిన వెంటనే నేను కూడా ఇంకా తాగొచ్చు అనుకుంటే బెల్లం వేసుకోకుండా రాగి జావలో కొంచెం ఉప్పు ఇంత ఇంత చిటికెడు బెల్లం వేసుకుని అయితే రాగి జావ అయితే కాసుకుంటాను. ఇంకా డౌట్ అనమాట, మా అమ్మమ్మ మా నాయనమ్మ వాళ్ళకి వాళ్ళకి తెలియదంట, అప్పట్లో అయితే వాళ్ళకి ఏం పెట్టేవాళ్ళు కాదంట, మాకు ఇవన్నీ లేవన్నీ. నాకు చిన్న డౌట్ మిగిలిపోయింది, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. సో సరేనా, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. ఇంకా చాలా పనులు అలానే ఉండిపోయినాయి, నెక్స్ట్ వీడియోలో నేను చేసుకునే పనులు కూడా పెడతాను చూడండి. Bye bye.